Hi friends, welcome to my channel S R local vlogs. భయ్యా ఏం లేదు, ఈ రోజు ఏంటంటే ఆ మదనపల్లి నుంచి కొంచెం బయట అవుట్స్కట్స్కి అయితే వచ్చినాము. బొమ్మనచెరువు అని ఒక విలేజ్ అయితే ఉంది మదనపల్లి నుంచి రఫ్గా ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో. అక్కడ కొన్ని లొకేషన్స్ అయితే అందాలు సూపర్గా ఉంటాయి, బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉంటాయి. ఆ లొకేషన్స్ అయితే నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఓకేనా, let's go షన్ను. ఇది కొంచెం కర్వింగ్ పొజిషన్, కొంచెం డేంజర్ రూట్, చాలా జాగ్రత్తగా పోవాలా. చూసుకున్నట్లయితే మీకు ఎక్సలెంట్ గ్రీనరీ క్రాప్స్ ఉన్నాయి ఈ పక్క కానీ అండ్ ఈ పక్క కానీ చూసుకున్నట్లయితే మొత్తం కొండ ప్రాంతము, మొత్తం కొండలే ఉన్నాయి చుట్టుపక్కల. సో ఈ పక్క క్రాప్ ఉంది, ఈ పక్క కూడా క్రాప్ ఉంది, మధ్యలో రోడ్డు ఉంది. పోతా అంటే సూపర్ ఉంటుంది అనమాట. విలేజ్ లో ఉండే వాళ్ళు కానీ లేకపోతే అట్లీస్ట్ కొంచెం టౌన్ లో ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క నేచర్ అయితే అప్పుడప్పుడు వచ్చి ఇట్లా ఎంజాయ్ చేయొచ్చు. కానీ సిటీలో ఉన్న వాళ్ళకి మాత్రం ఆ ఆప్షన్ ఉండదు. సో ఎప్పుడూ బిజీ లైఫ్ లో ఉంటారు, బయటికి పోవాలా, విలేజెస్ లో పోవాలా, చూడాలా అనే వాళ్ళకు ఉన్నా కూడా చూడలేరు, టైం కూడా సహకరించదు. కానీ మన నేను అదే పనిగా వచ్చినా అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు లొకేషన్ చూసుకున్నారా ఎట్లా ఉంది, ఎక్సలెంట్ వ్యూ, వ్యూ పాయింట్ అద్దరిపోలా. ఇదే బొమ్మనచెరువు ఊరైతే ఇదే. మనం ఇక్కడ నుంచి కొంచెం లెఫ్ట్ అయితే పోతాము, ఎందుకంటే ఇక్కడ కొన్ని లొకేషన్స్ అయితే అద్భుతంగా ఉండబోతున్నాయి. రోడ్డుకి మధ్యలో సైడ్ లో ఉంది, కొంచెము సూపర్ గా ఉంది భయ. మర్రి చెట్టు చూస్తాను ఇట్లనే భయం వేస్తాంది, అంత పెద్దగా ఉంది మర్రి చెట్టు. ఇది మర్రి చెట్టు కదా. సో మీకు ఇంకొక అద్భుతమైన బ్యూటిఫుల్ లొకేషన్ చూపిస్తా చూడండి. ఇది మెయిన్ మీకు ఇది చూపిద్దామనే ఉద్దేశంతోనే వచ్చినా నేను. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు అక్కడక్కడ కొబ్బరి బొండం చెట్లు ఉంటాయి, ఆ తర్వాత క్రాప్స్ ఉంటాయి ఈ పక్క ఆ పక్క అన్ని చోట్ల క్రాప్స్. దాని తర్వాత అక్కడ ఒక కొండ ఉంది, పెద్ద కొండ. సో యాక్చువల్గా చెప్పాలనుకుంటే భయ్యా, కొండ ఏదైతే ఉందో ఇంతకుముందు బాగా గ్రీనరీగా ఉండింది. ఇప్పుడు ఏంద్రా అంటే ఎండాకాలం కాబట్టి మొత్తం ఎండిపోయింది భయ్యా. ఇది లొకేషన్ చాలా బాగుండింది ఒకప్పుడు, సూపర్ లొకేషన్. ఇప్పుడు కూడా ఇక్కడ వచ్చి చూస్తే లైవ్ లో బాగుంది, కానీ వీడియోలో మనకు ఎట్లా కనిపిస్తుంది అనేది తెలియదు. భయ్యా మనము ఈ మర్రి చెట్టు ఏదైతే ఉందో అది క్రాస్ చేసిన పోతున్న వెంటనే మనకు మెయిన్ రోడ్ లోనే లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ మామిడికాయ చెట్లు అయితే కనిపిస్తాయి భయ్యా. అది అసలు ఎట్లుండా అంటే ఆ రోడ్డుకే ఏలాడుతున్నాయి భయ్యా మొత్తము. ఇదిగో చూస్తున్నారు కదా మీరు వీడియోలో చూసారు ఎంత బాగున్నాయంటే యాక్చువల్ గా మనము తీసుకోవచ్చు, అందుతాయి ఈజీగా మనకు. కానీ అవి ఎవరివో ఏమో పర్మిషన్ లేకుండా మనం ఒకరివి ఎందుకు తీసుకోవాలనే ఉద్దేశంలో మేము ఒకటి కూడా టచ్ చేయలేదు. రకరకాల మామిడికాయ చెట్లు అయితే మీకు కనిపిస్తాయి భయ్యా. అసలు ఈ బొమ్మనచెరువు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ లో లోపలికి పోయిన తర్వాత మర్రి చెట్టు ఏదైతే చూపిస్తున్నానో అది దాటిన తర్వాత మొత్తము మామిడికాయ చెట్లు అండ్ పోమోగ్రనేట్ ట్రీస్ ఇవే కనిపిస్తా ఉంటాయి భయ్యా ఎక్కువగా. ఈ బొమ్మనచెరువు నుంచి లెఫ్ట్ నేను చాలా లోపలికి వచ్చేసిన, ఒక ఒక మూడు నాలుగు కిలోమీటర్లు వచ్చేసిన. ఈ లొకేషన్ చూసుకోండి, అక్కడ చిన్న ఊరు కనిపిస్తుంది, మొత్తం కొండ ప్రాంతమే కనిపిస్తుంది. చుట్టుపక్కల చుట్టుపక్కలంతా కొండ. అక్కడ దాదాపు జస్ట్ ఒక ఒక పదో పదహైదో ఇల్లులు ఉంటాయి, ఒక దేవస్థానం ఏదో ఉన్నట్టుంది. అక్కడ దూరంలో అయితే ఒక చెరువు లాంటిది కనిపిస్తుంది భయ్య. అక్కడ చాలా బాగుంది చూడ్డానికి.
ఆ పక్కనే కొండ, దాని పక్కనే చెరువు, చాలా బాగుంది. అక్కడ పోవడానికి అయితే మనం ఇప్పుడు ప్రయత్నిస్తాము, ఓకేనా? రూట్ అయితే మనకేం తెలీదు, రోడ్ అయితే మనకేం తెలీదు. సో అక్కడ చెరువు ఏదైతే కనిపిస్తుందో ఆ చెరువు దగ్గర పోవాలి అని అనుకుంటున్నాను. సో టార్గెట్ చెరువు అన్నమాట. అక్కడ వరకు పోగలమా లేదా అనేది తెలియడం లేదు. ఓ చెరువు దగ్గరకు ఆల్మోస్ట్ వచ్చేసినాం చందు, కనిపిస్తుంది క్లియర్ గా చెరువు. Wow, that was so cool man. ఓహో, చెరువు కాటికి వచ్చేసాం భయ్యా. మంచి మంచి లొకేషన్స్ వేటలో భాగంగా నేను మా మిత్రుడు షన్ను అయితే రావడం జరిగింది బొమ్మన చెరువు దగ్గరికి. అక్కడ నుంచి ఇంకా లోపల ఎత్తుకుంటా వెళ్ళిపోతున్నాము, లొకేషన్స్ ఏడాడు బాగుంటాయి ఏడాడు బాగుంటాయి అనేసి. ఫైనల్గా అయితే ఒక మంచి సూపర్ ఎక్సలెంట్ లొకేషన్ దగ్గరికి వచ్చినా భయ్యా. మీరు చూసుకున్నట్లయితే చూస్తారా, ఆడ వెనకాలంతా కొండ కనిపిస్తుంది, ఇక్కడ ముందరే మన చెరువు కనిపిస్తుంది భయ్యా. చెరువు ఎంత విశాలంగా ఉందంటే అంత విశాలంగా ఉంది. ఆ మనకు ఇక్కడ నేచర్ సౌండ్ తప్పితే వేరే సౌండ్ అనేది ఉండదు భయ్యా. నిజంగా చెప్తాను, ఎటువంటి ట్రాఫిక్ ఏమీ లేదు భయ్యా, చాలా ప్రశాంతంగా ఉంది. ఈ చిన్న చిన్న పురుగులు అవి ఇవి, ఈ కోకిల ఇట్లా అరుస్తూ ఉంటాయి కదా, కేవలం ఆ సౌండ్ మాత్రమే వినిపిస్తుంది, అది తప్పితే వేరే వాయిసే వినిపించడం లేదు. మీరు చూసుకోండి భయ్యా, ఎక్సలెంట్ ఉంది లొకేషన్ ఇది. చూసుకున్నట్లయితే ఈ లొకేషన్ అసలు చాలా మందికి తెలియదు భయ్యా. చాలా లోపలికి వచ్చేసినాం మేము మంచి మంచి లొకేషన్స్ ఎతకాలని చెప్పేసి. చూసుకున్నట్లయితే చుట్టుపక్కల మొత్తం కొండలే అండ్ ఒక మంచి చెరువు అయితే కనిపిస్తుంది. లొకేషన్ చూడడానికి చాలా బాగుంది. ఫ్యామిలీతో ఇక్కడ వచ్చేసి శుభ్రంగా పిల్లలతో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఫుడ్ గిడ్డ తీసుకోవచ్చు, ఇక్కడ తినొచ్చు. మీరు చూసుకుంటే నీళ్లు నా పక్కనే ఉన్నాయి, చూపిస్తా చూడండి, పక్కనే ఉన్నాయి చూడండి, నీళ్ళు చూడండి. ఇది ఇది వాటర్, చెరువులోని వాటర్ ఇది. చూసుకున్నట్లయితే ఎంత క్లీన్గా ఉన్నాయి. ఇది చెరువులో వాటర్, నీళ్లు ఎంత చక్కగా ప్రవహిస్తా ఉన్నాయి చూసినారా. నిజంగా ఈ నేచర్ని చూడాలంటే ఆ ఏమంటారు దాన్ని, ఉండాల భయ, అదృష్టం ఉండాలా ఇటువంటి నేచర్ని చూడాలంటే. ఇంకా చూస్తున్నారు కదా మీరు, అక్కడి నుంచి చూసినారా గాలికి వేవ్స్ అనేటి ఎట్లా వస్తున్నాయి చూసినారా. ఈ పక్క మొత్తం చెరువు ఆ చూసినారా, ఇక్కడ కొంచెం గ్యాప్ ఉంది, మళ్ళీ ఈ పక్కన వాటర్ ఉంది. అట్లా ఎట్లా అర్థం కావడం లే, ఇక్కడంతా తడి తడిగా ఉంది. నేను కొంచెం ముందర పోయే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ చెరువులో నీళ్లు ఆ పక్క నుంచి అట్లా వచ్చినాయి భయ, ఈ పక్కకు వచ్చినాయి. ఇదంతా చెరువులో నీళ్ళే, ఆ పక్కకు పోయినాయి ఆ చెరువులో నీళ్లు. ఇక్కడ మేకలు, దాని తర్వాత ఆవులు ఇవన్నీ ఉన్నాయి భయ, చూసుకోవచ్చు మీరు. నేనైతే ఈ చెరువుకి మధ్యలో ఒక గట్ట అయితే ఉంది, దాని మీద పోయే ప్రయత్నం అయితే చేస్తాను భయ. మీరెవరు ఇట్లాంటి సాహసాలు చేయకండి. జస్ట్ మీకు ఒక లొకేషన్ వ్యూ పాయింట్ క్లియర్గా చూపిద్దామనే ఉద్దేశంతో అంతే భయ. చూసుకోండి భయ.
చూసుకున్నారా లొకేషన్? సూపర్ లొకేషన్. మీకు త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చూపిస్తాను నేను మీకు లొకేషన్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో. నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో లేదా ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, భయ్యా మీ మీ ఊర్లో ఇట్లాంటి అందమైన లొకేషన్స్ ఏదైనా ఉంటే చెప్పండి, దగ్గరలో ఉంటే కవర్ అయితే చేద్దాం. చూసుకున్నారా భయ్యా, మొత్తం చెరువే భయ్యా. ఇంత అందమైన లొకేషన్స్ చూడాలంటే సమయం తీయాలి, అట్ the same time వెతకాలి. ఎవరితో ఒకరు ఒకరిని తోడేసుకొని ఫ్రెండ్స్కి, లోకల్లో ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి తెలిసిన కొన్ని లొకేషన్స్ ఉంటాయి, లోకల్ ఫ్రెండ్స్ వాళ్ళని వేసుకున్నాం అనుకో మంచి మంచి లొకేషన్స్ అయితే చూపిస్తారు మనకు హ్యాపీగా. ఒకరోజు ఒకరోజు కూడా అవసరం లేదు భయ. నేను ఇప్పుడు ఆఫ్టర్నూన్ వరకు షాప్లోనే ఉన్నా, ఫోర్ ఓ క్లాక్ వరకు ఉన్నా. జస్ట్ ఫోర్ నుంచి ఒక five six two hours spend చేసిన అంతే. సో ఇంత మంచి లొకేషన్ అయితే నాకు కనిపించింది. ఇంకా మంచి మంచి లొకేషన్స్ అయితే ఉన్నాయి భయ, చాలా లోపలికి ఉంటాయి, అది ఊర్లలో నుంచి చాలా లోపలికి పోయేది ఉంటుంది. అవి మనకు ఒక్కొక్కసారి తెలియవు లొకేషన్స్, అవి వెతకాల, వెతకాలి, వాళ్ళని వీళ్ళని అడగాలి, అడిగి వెతికి మనము పోవాలన్నమాట. పోతా పోతా షూట్ చేసుకోవాలి, వీడియో లెంత్ ఉంటుంది. ఏమే ఏమరా అంటే బయట అందరూ బయట దేశాలన్నీ చూపిస్తా అన్నారు భయ, ఈ ప్రపంచ యాత్రికుడు కానీ లేకపోతే ఇంకా రంజిత్ ఆన్ వీల్స్ వీళ్ళందరూ బయట కంట్రీస్ చూపిస్తున్నారు, ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. నేను నా ఊరు ఎక్స్ప్లోర్ చేయాలా, నా ఊరు, నా ఇక్కడ ఉన్న పచ్చదనం కానీ మన రాష్ట్రం కానీ ఎట్లా ఉంటుంది, మన డిస్టిక్ ఎట్లా ఉంటుంది, అన్నమయ్య డిస్టిక్ మదనపల్లి. సో ఇది లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది, ఇవన్నీ నేను మీకు చూపించాలనే ఉద్దేశంలోనే ఎంత దూరం ఉన్నా కూడా లోపలికి వెళ్ళిపోతాను భయ. టూ వీలర్ వేసుకొని మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు షన్ను అని, ఆయన్ని పిలుచుకొని వెళ్ళిపోతాను. ఎందుకంటే ఇట్లాంటి చూడండి ఈ లొకేషన్స్ మనకు టౌన్లో దొరుకుతాయా, సిటీల్లో దొరుకుతాయా చెప్పండి భయ. సరే టౌన్లో సిటీల్లో పోయే టైం ఉంటుందా మీకు? ఉండదు భయ. సో అదే మనం లోకల్లో ఉన్నామనుకో ఈజీగా వెళ్ళిపోవచ్చు భయ. సో చాలా ఆనందంగా ఉంటుంది ఇట్లాంటి లొకేషన్స్కి వచ్చినప్పుడు, మెయిన్ మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా ఆహ్లాదంగా ఉంటుంది అనమాట. ఏదైనా టెన్షన్స్ గిన్షన్స్ ఉంటే అప్పుడప్పుడు ఇట్లాంటి లొకేషన్స్కి వస్తే కొంచెం మైండ్ రిలీఫ్ అంతే భయ, వేరే ఏం లేదు. అది ఎప్పుడు మనము హెవీ వెహికల్స్, హెవీ ట్రాఫిక్ ఇవే చూస్తూ ఉంటాము పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. సో ఇలాంటి లొకేషన్స్ కొంచెం తక్కువే చూస్తూ ఉంటాము. అందుకే నేను అప్పుడప్పుడు మంచి మంచి లొకేషన్స్ నా వీడియోలో అయితే పోస్ట్ చేస్తా అంట, ఎందుకంటే జనాలు అందరూ చూడాలనే ఉద్దేశంలో. చూసుకున్నట్లయితే మొత్తం కనిపిస్తుంది ఈ పాయింట్ ఆఫ్ వ్యూలోనే. అది భయ, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి భయ్య. చూడండి, ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక నైంటీ ఫైవ్ డాలర్స్ వరకు వచ్చినాయి. ఇంకొక ఐదు డాలర్లు వస్తే అకౌంట్లో పడతాయి. పేమెంట్ అయితే ఫస్ట్ పేమెంట్ అయితే తీసుకుంటాను ఇంకో ఫైవ్ డాలర్స్ అయిపోయిన తర్వాత. ఒకవేళ పేమెంట్ అందితే ఎంత వచ్చింది ఏమనేసి ఇది కూడా వీడియో అయితే ఒకటి చేస్తాను ఖచ్చితంగా, అంటే మీకు ఒక నాలెడ్జ్ తెలియాలనే ఉద్దేశంతో. ఓకేనా? ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తా. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.